No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో machilipatnam abdhulla గారికి సంబంధించిన 5 పట్టాపుంజులు మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. 5 పట్టాపుంజులు క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క ఫాదర్ లైన్, మదర్ లైన్ చాలా గొప్పదని బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. కాస్ట్లు కూడా పెద్ద కాస్ట్లు ఏం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. మీరు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా సేతువ డబల్ బాడీ కడిగినటువంటి సేతువ పట్టాపుంజు ఫ్రెండ్స్. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 8 నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4200 రూపాయలు ఫ్రెండ్స్. ఇంకా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి అన్నీ కూడా 4200, 3500 అలాగే ఉంటాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే బరువుల విషయం చూసుకున్నట్లయితే ఏది కూడా కొంచెం అటు ఇటుగా ఏం కాదండి, ఎగ్జాక్ట్ బరువులు అనమాట. ఎందుకంటే మనకు లైవ్ వెయిట్లతో వీడియోలు కూడా పెట్టడం జరిగింది. అవి ఛానల్లో మనం పెట్టకూడదు కాబట్టి పెట్టలేదు. అన్నీ లైవ్ వెయిట్లు, కరెక్ట్ వయసులు అనమాట. కరెక్ట్ వయసులు, కరెక్ట్ బరువులు. రెండో కోడి వచ్చేసి పచ్చకాకి డేగ. రెండో కోడి పచ్చకాకి డేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములు, వయసు వచ్చేసి 8 నెలల పట్టాపుంజు. మంచి డబల్ బాడీ, 5 పట్టాలు కూడా డబల్ బాడీలు ఫ్రెండ్స్. 5 కూడా హెవీ సైజులకు సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. 5 కూడా 23 అంగుళాల సైజులు. దీని కాస్ట్ వచ్చేసి 4200 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పచ్చకాకిడేగ కాస్ట్ వచ్చేసి 4200 రూపాయలుగా చెప్పడం జరిగింది. మూడో కోడి వచ్చేసి కాకిడేగ. ఇది కూడా డబల్ బాడీకి సంబంధించిన కాకిడేగ. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పట్టాపుంజు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 4200 రూపాయలు ఫ్రెండ్స్, 4200 రూపీస్గా చెప్పడం జరిగింది. అలాగే నాలుగో కోడి వచ్చేసి మైలా ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మైలా, ఎత్తు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పట్టాపుంజు. దీని కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. చివరిగా నెమలి పింగళ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ. ఇది కూడా మంచి డబల్ బాడీ సంబంధించిన హెవీ సైజ్ కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 8 మంత్స్ అండి. దీని కాస్ట్ కూడా 4200 రూపాయలు ఫ్రెండ్స్, 4200 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. 5 కూడా మంచి లైన్లో ఫ్రెండ్స్. బ్రదర్ అయితే బాగా నమ్మకంగా చెప్పడం జరిగింది. రేపు ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా కూడా నమ్మకంగా పెద్ద అమౌంట్ కట్టుకునే కోళ్ళుగా చెప్తున్నారు. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. కాస్ట్లు కూడా రీజనబుల్ కాస్ట్లు. మీరు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే abdhulla గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.